సాధిద్దాం సాధిద్దాం, జై చేర్యాల.
నేను ఒక్క ఇదంతా ఆపేస్తాను, నేను ఆపేస్తా.
చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన కోసం చేర్యాల రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి యాభై ఆరు గ్రామాల నుండి, చేర్యాల పట్టణం నుండి అఖిలపక్ష పోరాట సమితి ఆధ్వర్యంలో అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అన్ని విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి విద్యార్థులు, ప్రజా సంఘాలు, ప్రజలు పాల్గొన్నందుకు వారందరికీ పేరు పేరున పాల్గొన్న వారందరికీ పేరు పేరున నేను పాదాభివందనం చేస్తున్నాను. రెవెన్యూ డివిజన్ అంశము గత ఎనిమిది సంవత్సరాల నుంచి పోటా పోరాటం జరుగుతుంది. అంచెలంచెలుగా అనేక సంవత్సరాలను ఎనిమిది సంవత్సరాల నుంచి అనేక అంశాల్లో ఎన్నోసార్లు పోరాటం జరిగింది. ఈ చేర్యాల రెవెన్యూ డివిజన్ ఇస్తామని చెప్పేసి గతంలో పోయిన జరిగిన రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో అన్ని పార్టీల నాయకులు, అన్ని పార్టీల ముఖ్యమంత్రి ముఖ్య ముఖ్యమంత్రి అభ్యర్థులు చేర్యాల రెవెన్యూ డివిజన్ ప్రకటిస్తామని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు. జనగామలో జరిగినటువంటి బహిరంగ సభలో ఈ ప్రభుత్వంలో ప్రస్తుతము ఉన్నటువంటి ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి అభ్యర్థి రేవంత్ రెడ్డి గారి చేత స్థానిక కాంగ్రెస్ అభ్యర్థి, జనగామ కాంగ్రెస్ అభ్యర్థి, మేము మా పార్టీ ప్రభుత్వం కనుక, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కనుక వస్తే చేర్యాల రెవెన్యూ డివిజన్ ఇస్తాము అని చెప్పేసి ప్రజల పక్ష ప్రజల మధ్యలో వాగ్దానం చేసి నేడు వారు ఆ వాగ్దానాన్ని మరిచి తుంగలో దొక్కిండ్రు. నే వారు ఏంటంటే చేర్యాల రెవెన్యూ డివిజన్ ప్రజలు మాకు ఓట్లేయలేదు, మాకు మెజార్టీ తక్కువ వచ్చింది అనే ఉద్దేశంతో, దురుద్దేశంతో మాత్రమే ఈ డివిజన్ కాకుండా వాళ్ళు అడ్డుకుంటున్నారు. ఈ అడ్డుకోవడానికి కారణము మరి గతంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు డివిజన్లు, కొత్త డివిజన్లు ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. మరి మన revenue division, Cheriyal revenue division ఇవ్వడానికి అడ్డంకులు ఏమున్నాయి? కేవలం కేవలం స్థానిక కాంగ్రెస్ నాయకుల యొక్క లోపము, వారి యొక్క వైఫల్యము. వాళ్ళు వైఫల్యం చెంది ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రిని, మంత్రులను ఒప్పించి రెవెన్యూ డివిజన్ సాధించలేకుండా ఉన్నటువంటి ఒక నిర్భాగ్యమైనటువంటి, దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులలో వాళ్ళు నిద్రావస్థలో కాంగ్రెస్ నాయకత్వం ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు ఉన్నారు. ఇక్కడ ప్రజలు పడుతున్నటువంటి బాధలు మీకు కనబడతలేవా? ఇక్కడ ప్రజలు కనబడుతున్నటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు మీకు తెలుస్తలేవా? మీరే కదా మాట ఇచ్చింది, మేము మా ప్రభుత్వం వస్తే మేము ముఖ్యమంత్రి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయితే ఇస్తాము అని చెప్పేసి మాట ఇప్పించి ఇక్కడ ప్రజలను ఎందుకు మోసం చేసిండ్రు, ఎందుకు మోసం చేసిండ్రని ఈ ఈ డివిజన్ యొక్క ప్రజల పక్షాన నేను అడుగుతున్నా జేఏసీ చైర్మన్గా. రేపు మీరు కనుక స్థానిక సంస్థల ఎలక్షన్ లోపల కనుక మీరు రెవెన్యూ డివిజన్ ప్రకటించకపోతే చేర్యాల రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి యాభై ఆరు గ్రామ పంచాయతీలు మరియు చేర్యాల మున్సిపల్ ప్రజలందరం అందరికీ తెలియజేస్తున్నాం ఒకటే, రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ తరపున ఎవరైతే అభ్యర్థులు నిలబడతారో ఆ అభ్యర్థులను తరిమి కొట్టి ఆ అభ్యర్థులను ఓడగొడితే మాత్రమే చేర్యాల డివిజన్ ఏర్పడుతుంది. చే అంతవరకు వీళ్ళు చేర్యాల డివిజన్ ఏర్పడ ఇవ్వరు. మేము ఎందుకు ఓడిపోయినాము, ఎందుకు ఓటమి చెందింది ఇక్కడ కాంగ్రెస్ కార్య నాయకులు అని చెప్పేసి ఆలోచనకు వచ్చి అప్పుడు మాత్రమే ఈ యొక్క డివిజన్ ప్రకటన చేస్తారు. కాబట్టి మనం చేయాల్సినటువంటి ఒకటే ఒకటి ఉంది, చేర్యాల డివిజన్ ప్రజలందరూ రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసినటువంటి ఏ నాయకునికైనా ఓట్లు వేయకుండా వాళ్ళని ఓడగొడితేనే మనం ఇక్కడ ఈ డివిజన్ సాధించుకుంటాం. కాబట్టి జరగబోయే ఎలక్షన్లో మిమ్మల్ని ఓడగొడతాము. రేపు ఈ యొక్క జేఏసీ ఆధ్వర్యంలో రాను రాను మీరు జే మీరు కనుక ప్రకటించకపోతే ఉద్యమం తీవ్ర రూపంగా దాలుస్తుంది. శాంతియుతంగా అయిపోయింది. రేపు జరగబోయే ఏ పరిణామానికైనా ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి జేఏసీ పక్షాన జేఏసీ చైర్మన్గా నేను తెలియజేస్తున్నాను.
రెవెన్యూ డివిజన్ కోరుతూ చేర్యాల పట్టణంలో అంబేద్కర్ సెంటర్లో అఖిల పక్షాల ఆధ్వర్యంలో మానవహారం ఏర్పడి అక్కడి నుంచి గాంధీ సెంటర్ వరకు నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. చేర్యాల రెవెన్యూ డివిజన్ పోరాటం గత పది సంవత్సరాలుగా జరుగుతున్నది. అయినా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవాలని చెప్పేసి అఖిల పక్షాల ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. ఈ చేర్యాల ప్రాంతం అంటే రెవెన్యూ డివిజన్ అంటే రెండు లక్షల జనాభాకు సంబంధించినటువంటి అంశం. అన్ని అర్హతలు ఉన్నాయి. ఇది పాత నియోజకవర్గం కూడాను. మరి చేర్యాల మరి ఈ అస్తిత్వం కోసం జరుగుతున్నటువంటి పోరాటం. అందుకనే కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఈ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే కాంగ్రెస్ నాయకులు ఇవాళ ఎంపీ భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆయన ఎన్నికలలో చేర్యాల రెవెన్యూ డివిజన్ నేను గెలవగానే ప్రకటిస్తా అని చెప్పి చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జనగామలో బహిరంగ సభలో మాట్లాడుతూ చేర్యాలలో రెవెన్యూ డివిజన్ అవసరం ఉంది, తప్పకుండా అది మేము అధికారంలోకి వస్తే మా కాంగ్రెస్ పార్టీ ప్రకటిస్తామని చెప్పారు. ఇప్పుడు రెండు సంవత్సరాలుగా వస్తున్నది. మేము అడుగుతున్నాం, రేపు రాబోయే కాలంలో మీరు ప్రజలలోకి రావాలంటే, చేర్యాలకు రావాలంటే రెవెన్యూ డివిజన్ ప్రకటించే ఆ ఎంపీ అయినా ఎవరైనా ఇక్కడికి రావాల్సినటువంటి ఉంటుంది. లేకపోతే మేము అందరం కూడా అఖిల పక్షాల ఆధ్వర్యంలో ఎంపీ గారిని అడ్డుకుంటాం, మంత్రులు ఏదైనా ప్రోగ్రాం పెడితే కూడా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ చేర్యాల రెవెన్యూ డివిజన్ పోరాటం శాంతియుతంగా జరుగుతున్నది. ఇప్పుడు ప్రకటిస్తే మంచిది. ఇది ఉధృత రూపం దాల్చేటువంటి అవకాశం కూడా ఉన్నది. ఇది చేర్యాల ప్రాంత రాజకీయ పార్టీల కోరిక, ప్రజల కోరిక, వ్యాపార వర్గాల కోరిక, విద్యార్థుల కోరిక, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి చేర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి నాలుగు మండలాలు, టౌను, అట్లనే యాభై ఆరు గ్రామాలకు సంబంధించినటువంటి అంశం ఇది. అందుకని వెంటనే చేర్యాల రెవెన్యూ డివిజన్ ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.